శ్రీమత్ రమ రమ గోవింద.
ఇక పెద్దలందరూ మా పురుషోత్తముణ్ణి దీవించండి.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా తండ్రి చాలా సేపటి నుంచి కూర్చున్నాడు. ఇక మంగళారతి పాడి లేవతీయండమ్మా.
దేవకి, సంగీత కళానిధి అయిన నారదమునీంద్రులు ఇక్కడ ఉండగా కోడళ్లను పాడమని బలవంతం చేస్తావి.
మునీంద్ర,
నీ పేరేమిటమ్మాయి?
మునీంద్ర,
మా మాధవుని మీద ఒక్క గీతం పాడండి స్వామి.
అంతకంటే నాకేం కావాలి నందనందన?
తమకు మరి బయలుదేరండి స్వయంవరానికి.
మరి అక్కడ ఇంకెవరైనా ఉంటే?
నేనున్నానుగా, మరి భయం లేదు, వెళ్ళిరండి. ఆ ఆ మహతిని లేవండి, దాస్తాను.
కృష్ణ జాగ్రత్త సుమా.
ఇక పదండి.
ఆహా, నాకేదో సిగ్గుగా ఉందయ్యా.
ఆ సిగ్గువిడిచిన నాడే స్రి వ్యాపారంలో దిగాలి. చూడండి, అమాయకుడని తెలిసిందా ఆడవాళ్ళు అల్లరి చేసి ఆడిస్తారు అదే పనిగా.
ఓహో, ఆ మాత్రం నాకు తెలియకపోలేదు లేవయ్యా. క్రొత్త గనక ఆదిలో కొంచెం ఆందోళనగానే ఉంటుంది. ఇదేం బ్రహ్మ విద్య
కాదు, విష్ణు విద్య, అందుకే చెప్తున్నాను. ఆ ఇక పదండి, కొంత దూరం నేను వస్తాను.
నువ్వా? వద్దు వద్దు, నువ్వు వస్తే ఇక నన్నెవరు ప్రేమిస్తారు?
<laughs> అంత దూరం రానులేండి. ఆ నేను చెప్పింది జ్ఞాపకం ఉంది కాదు?
నీవు నేర్పిన విద్య నేను ఎప్పుడైనా మర్చిపోయానా నీరజాక్ష?
అది కాదు, నేను ఏ అమ్మాయి దగ్గర ఉండను ఆ అమ్మాయినే మీరు వరించాలి.
అబ్బా తెలుసులేవయ్యా, తెగ చెబుతావు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
ఎవరది?
చెప్పుగా మరి.
చేది ముందు. అమ్మా, ఇదేం వికారం స్వామి?
అబ్బే, మీ అమ్మాయి అనుకున్నాను.
ఆ పైగా ఇది ఒకటా?
ఏమిటమ్మా గోలక్కడ?
చూశావా ఏం చేశాను? నీవనుకుని మీ అమ్మ కళ్ళు మూసేశాను.
అలాగా స్వామి, దయచేయండి దయచేయండి.
దయచేస్తున్నా. ఇంటింటికి దొంగ ద్వారాలు పెట్టించినట్టున్నాడు. ఇన్ని ద్వారాలు ఉన్నాయి కనుకనే ఈ ఊరికి ద్వారకా అని పేరు వచ్చింది. లేవకు లేవకు. నీ పేరు?
మురళి.
మురళి. ఆహా, నీ మాటలు ఆ ముకుందుని మురళీగానం కంటే మధురంగా ఉన్నాయి. మురళి
పంతులు స్వామి, కాళ్ళ దగ్గరికి వెళ్ళకండి.
ఎవరు? ఆవా
స్వామి స్వామి కొంచెం ఆగండి, పాపం అలసిపోయినట్లున్నారు, కొంచెం పాలు పుచ్చుకొని వెళ్ళండి.
పాలా?
ఆ
నాకెందుకు? ఆ పాలు ఆ వెన్న అంతా నువ్వే అనుభవించు. మరీ ఇంద్రజాల మహేంద్రజాల విద్యలన్నీ నేర్చుకున్నాడు.
మీరా మునేంద్ర? మంచి సమయానికి వచ్చారు, రండి.
కూర్చోండి స్వామి. చంద్ర, మునీంద్రులకు త్వరగా వడ్డించు, పాపం ఎంత ఆకలితో వచ్చారో.
ఉండబయ్యా, నీ లీల నీది, నా గోల నాది.
స్వామి భోజనం చేసి వెళ్ళండి.
ఎందుకు వద్దులే, నిన్ను చూస్తేనే నా కడుపు నిండిపోయింది. వస్తా. ఇంతకు మన జాతకంలో కళ్యాణ యోగం లేదేమో. కృష్ణ కృష్ణ.
ఎవరు? మీరా?
ఆ నేనే.
ఈ చెట్లలో గుర్తున్నారే స్వామి, పెళ్లి కూతుర్ని వెతుక్కున్నారా?
చాలు చాలేవయ్యా,
ఏమిటి స్వామి, మీ పెళ్లి అతి వైభవంగా జరిపి గురుదక్షిణగా కన్యాదానం చేద్దాం అనుకుంటా.
చాలు చాలే నేర్చుకున్నావు విద్య. ద్వారకలో నీవు లేని ఇల్లేది? అంతమందిలో లెక్కకు ఒక్కదాన్ని దక్కనిచ్చావు నాకు. అదేమి విచిత్రము, ఒకే మనిషి ఏమిటి, ఒకే సమయంలో అన్ని ఇళ్లలోనూ కనిపించడం ఏమిటి?
అదే తమరే సెలవే ఉండి.
అంతా మాయ.
మాయాతీతులు కదా తమరు, అన్నీ తెలిసి కూడా ప్రతి ఇంటికి అలా ఎగబడ్డారేం స్వామి?
వెర్రివాడ, ఆ జన్మ బ్రహ్మచారిని నాకెందుకయ్యా ఈ పెళ్లి పెడాకులును? నీవు నిజంగా నమ్మేశావాయే? ఆహా, నీ స్వభావం ఎటువంటిదో తెలుసుకుందామని అలా అడిగాను అంతే. దాంతో నీ దొంగదానాలు, నీ కపట నాటకాలు, నీ స్వార్థపరత్వం పూర్తిగా బయటపడ్డాయి. చాలు చాలు కానీ నా మహతిని నాకు ఇచ్చేయి, నా దారిని నేను పోతాను.
కృష్ణ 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 చేసుకుంటానంది, పెండ్లి చేసుకుంటానంది.
ఎవరు?
పెండ్లి చేసుకుంటానంది.
అమ్మయ్యా, ఇప్పటికి నా బరువు తీరిపోయింది. ఆ వెంటనే వెళ్ళి పెళ్లికి ఏర్పాట్లు చేయించు.
ఓ త్వరగా రండి, లేకపోతే మళ్ళీ ఆవిడ మనసు మారిపోతుందేమో.
అలాగే.
ఇదిగో స్వామి.
విన్నారా స్వామి? పాపం ఒకటే ఏడుపట.
ఎవరు?
ఓ అమ్మాయి మీరు ద్వారకలో తెగ తిరుగుతూ ఉంటే చూచి ప్రేమించిందట.
అట్లాగా పోనిద్దు, ఈ ఆడవాళ్ల సంగతులు నాతో చెప్పకు. నేను అస్ఖలిత బ్రహ్మచారిని.
ఓహో,
ఇంతకు ఆమె ఏమంటోందో?
ఏమంటుంది? నారద మునీంద్రులను పెళ్లి చేసుకోకపోతే ఏ నదిలోనో దూకి చచ్చిపోతాను అని అంటుందట.
అయ్యో పాపం, వద్దని చెప్పు కృష్ణ.
ఏమిటి పెళ్ళా?
అది కాదయ్యా, నదిలో దూకవద్దని చెప్పు.
మరి పెళ్లి చేసుకుంటారా?
ఏం చేస్తాం, ఆపద్ధర్మం. చూస్తూ చూస్తూ ఓ చిన్నది నా కోసం నదిలో దూకి చచ్చిపోతే ఆ పాపం నాకు చుట్టుకోదు.
అవునవును.
పద పద.